హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుహాస్ని ఓ ఇటు మోయ్ సుహాస్ని అయితే అటు కోళ్ళు అరుస్తూ ఉన్నాయి, లెక్క కోళ్ళ దశలో ఉంది. ఇంకా నేనండి పొద్దు పొద్దున్నే విశేషాలు అయితే ఇంకా పొద్దున్నే లేసి ఇంక ఇడ్లీ దోశ ఇంకా అలానే టీ చట్నీ చేసేలేక బావ అయితే షాప్ దగ్గరికి అయితే వెళ్ళాడండి. ఇంకా రోజు నేను వెళ్ళేదాన్ని, బావ అయితే పనికి వెళ్ళేవాడు. ఇంక ఈరోజు అయితే చిన్న పని మీద అయితే ఇంకా వినకుండా వెళ్తున్నా, ఏంటో చెప్తానండి. ఇంకా బావ అయితే షాప్ దగ్గరికి వెళ్ళాడు. కానీ నేనేమో త్వర త్వరగా ఇంకా అంట్లు గొడ్లు ఇంకా అలాంటి ఆడవాళ్ళకి సంబంధించిన పనులు ఉంటాయి కదండి. ఎన్ని పనులు ఉన్నా ఇంక ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఇంకా మనకి ఇంట్లో పనులు మాత్రం అయితే తప్పవు కదా. ఇంకా అవి అయితే ఇంకా చేసుకుందాం అని చెప్పేసి ఉన్నాను. ఇంకా సరుపు సబ్బు ఇంకా అలాంటివి లేకపోయలేక షాప్ దగ్గరికి వెళ్ళి ఇంకా విమ్ ప్యాకెట్ ఒకటి, సబ్బు సరుపు కంపోస్ట్ ప్యాకెట్లు ఇంకా అవన్నీ తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని సుహాస్ని ఇడ్లీలు తీసుకొస్తే తింటూ ఉంది. ఇంకా బట్టలు సరుకు పెట్టుకొని ఇంకా అంట్లో ఏదో వేసుకొని ఇంకా అన్నం కూర వండే పని లేదండి, కర్రీ ఉంది, ఇంకా అన్నం పట్టుకు ఉండాలి. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా వినకుండా అయితే బయలుదేరదాం. వినకుండా వినకుండా అంటున్నావు కానీ రాజీ ఎందుకు వెళ్తున్నావు ఏందని చెప్పలేదు కదా. నా పెళ్ళప్పుడైతే అత్తమ్మోళ్ళు బొట్లు పట్టీలు పెట్టారండి. పట్టీలు అయితే ఇంకా అంటే మా అమ్మ అనేది చిన్నప్పటి నుంచి నీకే వస్తువు ఉండదని చెప్పి బంగారు పిచ్చి ఎవరైనా కానీ చిన్నప్పటి నుంచి నాకు పిచ్చి అలవాటు చేసింది. ఎందుకంటే ఇంకా నేనేది పెట్టినా కంటే ఆ జాగ్రత్త ఉండిద్ది, నాకు జాగ్రత్తగా ఉంచుకోదు అన్న పేరు ఉంది నాకైతే. అందుకని చెప్పి ఇంకా పట్టీలు అయితే తెగినాయండి. పెళ్ళైన మూడు నెలలకే తెగ్గొట్టుకున్నా, అంటే ఇంకా తెగిని తెగలేక ఇంకా అలా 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 తెగిని పెట్టేసుకున్నాను. ఒక సంవత్సరం అంతా ఉంచుకున్నా. సంవత్సరం అంతా ఉంచుకున్న తర్వాత ఇంకా టట్ట టట్నే పాడైపోయినాయి. ఇంకా అమ్మ పట్టీలు ఉంటే అమ్మ పట్టీలు నా వేసుకొని మార్పించుకొని మళ్ళీ ఇంకో జత తెచ్చుకున్నాను. ఆ జత పాడైపోయాక ఇంకో జత తెచ్చుకున్నాను. ఇంకా అవి అట్ట అట్ట అరిగి ఇంకా ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు పెట్టుకున్నాను. ఇంకా అవి కోట్ల పని కూడా అయిపోయింది. ఇంకా అవి వేసి సన్న పట్టీలు తెచ్చుకున్నాను అనమాట. రోజువారీ డిజైన్ పట్టీలు కదా అప్పుడు, ఇంకా డిజైన్ పట్టీలు వేసి ఇంకా సన్న పట్టీలు తెచ్చుకున్నాను. ఇంకా అవి కూడా తెగినాయి. నా మ్యారేజ్ అయ్యి మూడు సంవత్సరాలు మూడు మూడు జతలు పట్టీలు అనేది మార్చాను. ఇంకా మూడు జతలు పట్టీలు అయితే ఇంకా నా సన్న పట్టీలు వేసి సుహాసినికి వేసాను. అంటే సుహాసినికి వేసి ఇంకా అలా మార్పింగ్ వేసి ఇంకా సుహాసినికి నాలుగు తులాల పట్టీలు తీసుకున్నాను అనమాట, కాలు నిండా ఉంటాయని చెప్పి. ఇంకా పండగ తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా చాలా మంది అయితే చుట్లు అంటారా, కాళ్ళకు చుట్లు, అవి కూడా కాళ్ళు నొప్పులు ఏళ్ళు మంటలు పడుతున్నాయి అని అలా ఉత్తుకుంటున్నాయి అని చెప్పేసి తీసి ఇంకా దాచిపెట్టేదాన్ని. ఇంకా ఎక్కడ పెట్టానో గుర్తుండేది కాదు. ఇంకా అలా అలా కాళ్ళ మెట్లు కూడా ఇంకా అవి కూడా పాడు చేసుకున్నాను అనమాట. ఇంకా బావ అయితే ఇంకా ఈరోజు చాలామంది సబ్స్క్రైబ్స్ అయితే కామెంట్ చేశారు, అక్క మెట్లు పెట్టుకోవా మెట్లు పెట్టుకోవాలి. ఇక కామెంట్ చూసినప్పుడల్లా బాబుకి నా మీద కోపం వచ్చింది, మెట్లు కూడా తీసేసింది రాజీ అని చెప్పి. ఇంకా ప్లీజ్ నన్ను మాత్రం ఏమనొద్దు. ఇంక ఈరోజు అయితే కాళ్ళకు మెట్లు, ఇంకా అలానే తాళుబొట్టు ఉంది కదా, తాళుబొట్టు అయితే మా మరిదోళ్ళు పెళ్ళప్పుడు తెచ్చింది. లక్క అనేది ఊడిందండి. ఇంకా అది ఊడేలేక ఇంకా అది కూడా పెట్టుకోవట్లేదు. ఇంకా మామూలుగా పసుపు తాడు వేసుకుంటున్నా. ఇంకా అలా ఈరోజు తాళిబొట్టుకున్న లక్క అలానే మెట్లు పట్టీలు అయితే తీసుకోబోతున్నాను. ఇంకా ఇంట్లో పనులు అంటే మా మరిది పెళ్ళి వస్తుంది కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అలా వస్తువులు అయితే తీసుకోబోతున్నాను. ప్రతిదీ మీకు చూపిస్తాను చూడండి. పట్టీలు డిజైన్స్ కానీ ఇంకా ఎన్నుకుండ వెళ్ళే ట్రిప్ కానీ మొత్తం అయితే ఇంక ఇంట్లో పనులు అయితే చేసుకున్నాం. ముందుగా అయితే కంట్లు గుడ్లు అయితే ఇంకా బాగా ఫోన్ చేస్తే తొమ్మిదిన్నర మొదలకి షాప్ అయి మూసేసి వెళ్ళొచ్చు. మళ్ళీ ఎండకి పిల్లల్ని వేసుకొని పోతే ఇంకా బిత్తరపోతాము. సరేనా, త్వర త్వరగా అయితే ఇంట్లో పనులు చేసుకుందాం. సరేనండి. ఇంకా నిన్నైతే సుహాసినికి ఇంకా అటుకులు వస్తే ఇంకా అటుకులు అయితే తీసుకున్నా అండి. ఇవైతే ఒత్తి తిన్నా కానీ గొంతు కడ్డం పడతాయని చెప్పేసి పాలల్లో అయితే వేసి సుహాసినికి ఇచ్చాను. సుహాసిని ఎట్టున్నాయి అటుకులు? ఎట్టున్నాయి బాగున్నాయా? సుహాసిని అటుకులు తింటూ ఉండిద్ది, అదిగండి చూపిస్తుంది. సుహాసిని అయితే అటుకులు తింటూ ఉండిద్ది. ఇంకా నేనేమో ఇంక ఇంట్లో పనులు చేసేసుకుంటాను. ఇటు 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 ఇంకా అటుకులు తింటూ ఉంది సుహాసిని.
ఇంకా అలానే అంట్లు మొత్తం అయితే తోమేసినట్లే. మా ప్రిన్సీ గడ అయితే ఓవర్కి ఏడుస్తూ ఉండు. ఏందమ్మాయి ఎందుకు ఏడుస్తున్నావు? చూడండి ఎట్లా ఏడుస్తుంది ప్రిన్సీ అయితే. ఒక్క పని చేయదు, ఓరికొరకు ఏడుస్తుంది ఫ్రెండ్స్. ఉంది సరేనండి, ఫ్రెండ్స్ అయితే ఏడుస్తుంది కదా, తరతరగా అయితే ఇంకా పాలు ఇచ్చిన తర్వాత ఇంకా అన్నం కూర వండేసుకొని కిచెన్ శుభ్రం హాల్ శుభ్రం చేసుకుంటే సరిపోతే త్వర త్వరగా అయితే మనం అయితే ఇంకెనుకుండా బయలుదేరేయచ్చు. సరేనండి, ఇంకా వినకుండా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకా బావ వచ్చేసి కరువు పనికి వెళ్ళాడండి. ఇంక ఇప్పుడు ఇంకా నేను కూడా స్నానం చేశాను అనమాట. సుహాసినికి సాహస్ బాబుకి స్నానం చేపించేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యాను. బావేమో ఇంకా కరువు పనికి వెళ్ళి వస్తాను రాజీ అన్నాడు. బావ వచ్చిన తర్వాత ఇంకా బావ కూడా రెడీ అయితే ఇంక వెళ్ళిపోతామండి. ఇంకా నీ డ్రెస్ అయితే మొన్న మీషోలో ఇంకా ఆర్డర్ పెట్టుకున్నదండి. ఇంకా డ్రెస్ అయితే చాలా బాగుంది. ఓరు ఏంది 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 ఫ్రెండ్స్ చూడండి ఎటు కొడుతుంది. ఇప్పుడు నిజంగా ఏడుస్తాను, ఏం చేస్తా చూద్దాం. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పా. సరేనండి, ఇంక బాగా వచ్చిన తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అప్, బాగా కూడా ఫ్రెష్ అప్ అయితే ఇంకా రెడీ అయ్యి ఇంక వెళ్ళొచ్చు. ఇంకా తలంతా ఆరిన తర్వాత జడ చేసుకునేటప్పుడు చూపిస్తానండి, సరేనా? ఇంక ఈ డ్రెస్ ఎలాగున్నా అని చెప్పేసి కామెంట్ చేయండి.